ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. seven deadly sins అనే అంశము యొక్క ఉపోద్ఘాతాన్ని ఈ శీర్షికతో విడుదల చేసిన గత వీడియోలో నేను చెప్పాను. సప్త భయంకరమైనటువంటి పాపాలలో గర్వము మొదటిది. ఈ గర్వము మానవ జాతి పుట్టక మునుపు పుట్టిన పాపము గనుక మనిషిని ఏదో ఒక సందర్భంలో ఆవహిస్తుంది. సామెతల గ్రంథం పదహారు పద్దెనిమిదిలో నాశనమునకు ముందు గర్వము నడుచును అని ఉన్నది. ఇతర పాపాలు పుట్టక మునుపు కలిగే మానసిక నైతిక పరిస్థితియే ఈ గర్వం. గర్వం అనేది మనలో అహంభావాన్ని కలిగిస్తుంది. నేను తోటి వాళ్ళకంటే ఘనుడను, ఘనురాలను అని అనుకొని విర్రవేగడాన్ని సూచిస్తుంది. సామెతల గ్రంథం పదహారు ఐదులో దేవుని వాక్యం ఇలాగు వ్రాయబడి ఉన్నది: గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. మానవ జాతి పుట్టక మునుపు లూసిఫర్ అనే దేవదూత నేను అనే అహంభావాన్ని ప్రకటించి మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందునని గర్వాన్ని ప్రదర్శించి పరలోకములో స్థానాన్ని పోగొట్టుకొని భూమిపైకి త్రోయబడ్డాడు. ఉత్తమమైన ఆధ్యాత్మిక స్థితి నుండి మనలను నెట్టివేసేదే గర్వం. ఒకసారి ప్లేటో అనే తత్వవేత్త తన స్నేహితులను తన గదికి ఆహ్వానించాడట. ఆ గదిలో ఒక విలువైన మంచము చక్కగా అలంకరించబడి ఉన్నది. ఒక స్నేహితుడు దుమ్ము కాళ్లతో వచ్చి ఆ మంచం మీదకెక్కి, ఏమయ్యోయ్, నేను ప్లేటో గర్వాన్ని అనగద్రొక్కుతున్నాను అన్నాడట. ప్లేటో ఏమీ తొనగకుండా, కానీ మిత్రమా, నా గర్వాన్ని మించిపోయిందే నీ గర్వము అన్నాడంట. ఈరోజు చాలా మంది యొక్క తత్వం అలాగే ఉంటది. వారికి గర్వం ఎక్కువ, వీరికి గర్వం ఎక్కువ అనుకుంటూ వీరే గర్విష్ఠులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రియులారా, గర్వం అనేది అనేక రూపాల్లో ఉంటది. మొదటిగా సాంఘిక గర్వము. దీనినే జాతి గర్వమని, కుల గర్వమని అనొచ్చు. నేడు క్రైస్తవులుగా పిలువబడిన వారు కూడా ఈ జాతి గర్వమును కలిగి ఉంటారు. అంటే మేము అగ్రకులస్తులమని, గనుక మేము చేసే భక్తే గొప్పదని కొంతమంది భావిస్తూ ఉంటారు. మనలో చాలా మందికి హిట్లర్ గురించి తెలుసు. హిట్లర్ యొక్క పతనానికి కారణము అతని యొక్క జాతి గర్వమే. ప్రపంచ జాతులన్నిటిలో అగ్రజాతి మా జాతే అని హిట్లర్ భావించేవాడు. అతనికి కలిగిన ఈ గర్వమే ప్రపంచ పరిస్థితులను మార్చివేసినది, జర్మనీని సర్వనాశనం చేసింది. ప్రియులారా, కొన్నిసార్లు మనకి డాబైన వస్త్రాలు లేకపోవచ్చు. మనము సామాన్యంగా కనిపించినప్పటికీ దేవుడి చేత వాడబడినప్పుడు ఘనులుగా మారతాం. ఎద్దు కంటే జీబ్రా చాలా అందంగా కనబడుతుంది, ఆకర్షణీయంగా ఉంటది. కానీ ఎద్దు మనకి ఎక్కువ సేవ చేస్తుంది. గనుక మనము ఎద్దును పెంచుకుంటాము కానీ జీబ్రాను పెంచుకోము. నేటి దినాల్లో కుల వివక్షకు కాలదోషం పట్టింది. దేవుడు ప్రతి ఒక్కరిని తరతమ భేదము లేకుండా వాడుకుంటున్నాడు. ఒకవేళ నేను అగ్రకులస్తుడను, అగ్రకులస్తురాలని అని నువ్వు అనుకుంటూ ఉంటే దేవుని చేత వాడబడలేవు. యేసు ప్రభు గొప్ప దేవుడు. ఆయన దేవునితో సమానముగా ఉండినవాడు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. గనుకనే మానవాళికి రక్షణను తేగలిగాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు జాతి గర్వము లేక సాంఘిక గర్వమును గురించి మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న వారెవ్వరూ కూడా ఈ సాంఘిక గర్వము లేకుండా జీవించుట సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.